ఏమండి, మా అమ్మాయి ఏం చేస్తుందో తెలుసా? అసలు దాని కబ్బోర్డులు దానికి ఇచ్చామండి, అయినా సరే వాళ్ళ అన్నయ్య దాంట్లో కూడా దోపుతుంది చూడండి. ఆడు పిచ్చోడు పాపం అబ్బాయి. అని నీ దాంట్లో పెట్టుకో కొన్ని అని తన్నేస్తా, పట్టుకుని పడేస్తాడే ఆడు, ఆడికి తెలీదు. నీ దాంట్లోనే పెట్టుకో. ఆహా, కొనుక్కుని అన్ని తెచ్చినవి అన్ని ఏదైనా సరే అండి. ఇది ఉంది, ఇది ఒకటి. మా అమ్మాయి బట్టలు చూడండి. అని నేను సర్దనా బోల్డ్ అని పడతాయి ఆ కబ్బోర్డ్లో. సర్దేసుకో ఎవరొద్దున్నారా అంటుందండి. నిన్ను పెట్టట్లేదంట, అందుకే క్లయింట్స్ అడుగుతున్నారు, అందుకే పెడుతున్నానండి. అబ్బా పిసకడం ఏంటి బాబు, అసలు క్లే అంటే ఎంత ఇష్టమో మా అమ్మాయికి.
నీకు ఇష్టం?
నాకు ఇష్టం లేండి, నువ్వే అలవాటు చేస్తావు అది. నాకు కొంచెం చాలు.
కొంచెం చాలు.
పిసుకుంటా ఉంటా బండి బేబీది. ఏ అది చాలు, ఏ ఆగు. తర్వాత ఇవి దీంట్లో కూడా వేసుకోవచ్చు అని అవి చూపించు. బబుల్ అదే థర్మోకాల్ బాల్స్. ఇబ్బీ చిచ్చి ఎలా అయిపోయిందో అని బాగా అయిపోయింది. ఇది చూపించవే. ఇదిగోండి, ఇవి దీంట్లో మిక్స్ చేసుకోవచ్చు. టైం అయిపోయింది.